నిద్రిస్తున్న సింహాన్ని చూసిన చెట్టుపై ఎలుక సింహాన్ని ఆట పట్టించాలనుకుంది. తర్వాత ఇక్కడ థర్డ్ ఫిగర్లో ఎలుక సింహంపై ఇది ఏం చేస్తుందంటే, అడవికి రాదు కదా సింహం, దీనికి ఇంకా సమయం దొరికిందన్న ఆలోచనతోనే దాన్ని దాని టైం కోసం వేచి చూస్తుంటది అనమాట. ఆ క్రమంలో దీన్ని ఆట పట్టించాలనుకుంటే సార్, ఒక ఎలుక సింహం పైకి ఎక్కుతూ దిగుతూ ఉంది. సింహం మేల్కొని కోపంగా ఎలుక తోకను పట్టుకుంది. సింహం ఇక్కడ ఇది ఇందులో మనకు ఎన్నంటే అన్ని క్వశ్చన్లు ఫ్రేమ్ చేసుకోవచ్చు, కాకుండా జస్ట్ ఒక ఐదు క్వశ్చన్లు మాత్రం ఇక్కడ ఫ్రేమ్ చేశారు సార్. సింహం ఎక్కడ ఉంది? అందులో మనం ఆప్షన్స్ ఇచ్చేసి ఒకటి గుట్ట పైన, ఒకటి ఎడారిలో, మూడు అడ అడవిలో, నాలుగోది చెట్టు కింద.
అది మిస్ అయింది.
గుట్టపై, ఎడారిలో, నీటిలో, అడవిలో ఇచ్చారు సార్. ఆల్రెడీ అది అడవిలో అనేటువంటి వస్తుంది. రెండో చెట్టుపై ఎవరున్నారు? పులిందా, ఎలుకుందా, కుందేలుందా, సింహం ఉందా? ఎవరు గాఢ నిద్రలోకి జారుకున్నారు? ఇందులో కూడా సేమ్ అవి వస్తాయి. తర్వాత ఇక్కడ ఒకటి మాత్రం కొంచెం కాంప్లికేట్ ఇచ్చిండు, ఎందుకు సింహాన్ని సింహానికి కోపం వచ్చింది, ఇది కొంచెం లాజికల్గా కూడా. తర్వాత ఇంకొకటి సార్ దాని మీద కంపేర్ చేస్తాను.
ఏ సూపర్.